ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మీరు నమ్మలేరు కూడా. సెప్టెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో జరగబోయేది మీరు నమ్మలేరు కూడా. ఈ పేరుతో ఉన్న స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం, మార్పు అనేది లేదు. మీ జీవితంలో జరగబోయే ఈ నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే ఈ జీవితంలో ఇది జరుగుతుందా అనే ఆలోచనతోటి మీరు ఉండిపోతారు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం కూడా ఈ విధంగా ఈ నాలుగు రోజుల్లో మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అసలు ఎక్కువగా ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పు అనేది వీరి జీవితంలో కనిపించబోతున్నాయి రాబోయే ఈ నాలుగు రోజుల్లోనే, అలాగే రాబోయే ఈ నాలుగు రోజుల్లోనే అదృష్టం ఎలా వస్తుంది అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. అలాగే ఈ రాశి జాతకులకి ఈ సమయంలో అదృష్టం అనేది ఎలా వచ్చిందో దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితంలో ఏ విధంగా నాశనం అవ్వబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజయోగం నాలుగు, అవమానం అనేది మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు తొమ్మిది. కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, బుధవారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు. ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల మన శాంతి అనేది కలుగుతుంది. మృగశిర నక్షత్రం జాతకులకి పగడం ఉంగరము, అరుద్ర నక్షత్రం వాళ్ళకి గోమేదకము, పునర్వసు నక్షత్రం వాళ్ళకి పుష్యర ఉంగరం ధరించడం వల్ల వీరికి మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహము, మార్పు అనేది లేదు.
ఇక ఈ రాశి వ్యాపారస్తులకి వారి వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే ఈ రాశివారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయే నాలుగు రోజుల్లో ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి కూడా ధనం అనేది రాబడబోతుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఎంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అది నమ్మలేరు కూడా. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళ దగ్గరకు ఉంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం మార్పు లేదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రయత్నాలు కలిగి ఉంటారు. అలాగే వీరు మాట్లాడుతుంటే వినుసొంపుగా ఉండేటట్టు మాట్లాడతారు. వీరిని చూడంగానే అందరూ కూడా మైమరిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పర్లని చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు వెళ్ళాలని ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోటి కూడా పంచుకోరు. ఇక ఈ రాశివారు ఇతరుల వ్యక్తులకి అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తారు ఈ రాశివారు.
అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరికి అభివృద్ధి చేస్తాయి. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అదేవిధంగా సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష ఉంటుంది. ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఈ వీరికి ఏ విషయంలోనైనా రాజీ లేకుండా ఎప్పుడూ కూడా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉందని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా అదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్నటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. నిజంగానే మీరు నమ్మలేరు. ఇప్పుడు దాకా రాని అదృష్టం ఇప్పుడు రాబోయే నాలుగు రోజుల్లో వస్తుందా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అదృష్టం రావడానికి నాలుగు రోజులు కాదండి, నాలుగు నిమిషాలు కూడా కాదు, నాలుగు సెకండ్లైనా సరిపోతుంది. అది మనం చెప్పలేం. ఏ క్షణాన ఎలా మారిపోతుందో మన జీవితం అనేది మనమే చెప్పలేము. అందుకంటే అదృష్టం అనేది అలా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశివారు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానివ్వండి, ఇక ముందు కానివ్వండి, వీరి జీవితంలో వీరు అనుకున్న విధంగా ఎంతోమంది ఉంటారు. కానీ వీరి జీవితంలో రాబోయే ఒక అక్షరం పేరు గల వారితో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పవచ్చు. మరి ఆ అక్షరం వారు ఎవరు, వారి వల్ల మీకు ఎలాంటి కీడు జరగబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా ఏ అక్షరం అంటే ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అసలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందుకని ఈ ఎస్ అనే అక్షరం స్త్రీలతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. మీకు ఈ యొక్క రాశివారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా కుదరని వాళ్ళు ఇంట్లో కోరుకున్నా ఇంట్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుందన్నమాట. మీరు వ్యాపారం చేసే చోట కూడా మీరు ఇలా దీపం వెలిగిస్తే మీకు అభివృద్ధి అనేది బాగా చక్కగా కనిపిస్తుంది, తేడా తెలిసిపోతుంది. అంతేకాకుండా ఈ రాశివారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. చాలామందికి చదవడం రాకపోతే కనీసం విన్నా సరిపోతుంది. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్న పిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని అనేది ఖచ్చితంగా పొంది తీరుతారు. తెలుసుకున్నారు కదండి, ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు కాబోతుంది, ఏ విధంగా ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.